మేరకై
కూర్చోవాలి.
అమ్మవారు కథా విధానం మరి జరుగుతున్నది.
పైలట్ ఏమన్నా సోదరుడు వచ్చాడు. హలో
ఆగమ్మాగు అమ్మవారు ఆగమంటున్నది.
ఆగమ్మా, ఆ ఆగినట్టున్నది.
ఇవాళ మహానుభావులు ఎంతో మంది మహాతల్లికి మధ్యాహ్న కబ్బెర ముగ్గులు వారు చిన్నలు పెద్దలు వారి కుటుంబానికి అన్నదమ్ములు భావలు మహమ్మదులు రామలక్ష్మణులు అనగా గృహశాంతి మనిశాంతి ప్రశాంతత అని చెప్పేసి ఈ కపిలలో అన్నములకు దూర్చి అమ్మవారికి ఎవరు దోసినంత వాళ్ళు ముడుపులు తీసుకొని వచ్చారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ముడుపులు తీసుకొని వచ్చారు.
ఆ తీసుకొని వచ్చేవారికి అలా మోక్షము కలుగును గాక.
ఆ
అనగా ఏమిటంటే సర్వభూత శక్తులు కూడా, సర్వభూత శక్తులు అనగా ఇలా మహాతల్లి తిరుగుతున్నది.
ఏమిటయ్యా? ఆ ఆ ఆ
దిశానూరు దేవగిరి పట్నం అంటే అలనాడు మహానుభావులు పరిపాలించమన్నారు.
ఆ ఆ ఎవరయ్యా?
ఎవరంటే ఆ మహానుభావుడు ఎవరయ్యంటే రాజు రమణ బ్రహ్మ శీలమో బ్రహ్మనాయుడు.
ఆ ఆ రాజు రాజులమ్మ. ఆ
శీలమో బ్రహ్మనాయుడు మూడు సిరుసులు ఆరు అస్తములు గలవాడు.
ఆ మూడు శిరసులు ఆరు వస్త్రము గలవాడు.
మూడు సిరుసులు ఆరు అస్తములు గలవాడంటే రాజు రమణ బ్రహ్మ అంట.
ఆ ఆ
రాజు రమణ బ్రహ్మ అంటే సామాన్యమా?
సామాన్యము కాదయ్యా.
అంగ, వంగ, కళింగ, కాశ్మీర, కాంబోది, పాంచాల అనగా ఒక డెబ్బై ఐదు రాష్ట్రములు కూడా తిరుగుతున్నాడట మహానుభావుడు.
అంగ, కొంగ, కళింగ, కాశ్మీర, కాంబోది. ఏయ్ అవునవును.
అమ్మవారు అంత, అమ్మవారు బండారం ఎంత?
అమ్మవారి భండారం ఎంత?
యాభై సుశానాని బావా.
ఆ ఆ టైం అవుతుంది మరి.
అయితే
ఆ
అమ్మవారు మీద భేద్యమాడిన వారు కానీ, అమ్మవారు లేదు అన్నవారు కానీ
ఆ చాలు చాలు. ఆ
అమ్మవారు లేదు అనేవారికి అష్టశక్తులు పడుతూ ఉంటాయి, సర్వభూతాలు పడుతుంటాయి.
చాలు ఆ ఆ
సర్వభూతాలు అనగా తెలుసా?
ఆ ఏమిటయ్యా?
సర్వభూతాలు అనగా అలనాడు మహాతల్లిగా ఆన్లైన్లో కట్టేసి అమ్మవారికి ముక్తి పెడుతూ ఉన్నాం.
ఆ ఆ ఆ
ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంది. అలా ఈ సమస్యకు పరిష్కారం అంటే
ఆ ఏమిటయ్యా?
అయ్యా
ఓయ్
అమ్మవారి సమస్యకు పరిష్కారము అమ్మ అని చెప్పి దండం పెట్టుకొని పోతే అమ్మవారికి మోక్షము కలిగి
ఆ ఆ ఆదిశక్తివే అమ్మా కామ్మవే, కరుణించవా అమ్మా కాపాడవా,
ఓ దయ చూపవా, కరుణించవా, కాపాడవా, ఆదిశక్తివే అమ్మ తల్లివే, కరుణించవాయమ్మ కాపా.
ఆ కాపాడవా.
నాజన నాజన
ఓ ఆదిశక్తివే అమ్మ తల్లివే, కరుణించవా కాపాడవా.
ఆహా కరుణించవా కాపాడవా. అమ్మవారు పోరగారు, అమ్మవారు మడుగుల వారు
ఆ
అమ్మవారి ధ్యానంలో ఉన్న ప్రతి ఒక్కరికి పూనకాలు దిగాలి. అలా ఓయ్ సలం తల్లి బంగారు తల్లి అయ్యా నాని గారు రెడీనా?
ఓయ్
సలం తల్లి బంగారు తల్లి కొద్దిగా ఎడంగుండాలయ్యా. కొద్దిగా ఎడంగుంటే వాళ్ళు స్వేచ్ఛగా తిరగటానికి ఎంతో ఆనందంగా తిరుగుతారు. ఇప్పుడు తర్వాత అది
హలో హలో
పులగవారు ముత్యాలుగా చంపువారునేమో మూల వేడుగాను, పులగవారు తాతల వలంగానేమో పొడుగులు వలిచి ఉన్నారు.
కొడుకులు కలిసి ఉన్నారు.
పొడుగులు వలం అమ్మవారునేమో గోడల బాల, వారు ముత్తాల వలం అమ్మవారునేమో గోడల బాల.
అమ్మో అంకమ్మో
వాకేవే తల్లి మాకు వందనము నీకు, వాకేవే తల్లి మాకు వందనము నీవు.
వందవరం నీకు, వందవరం నీకు
మధ్యాహ్న వారు వారు కొలిసినారమ్మనేమో ముత్యాల గాజులు, పులగాన వారు కొలిసినారమ్మనేమో పుల్లాబదంతులు.
ముత్యాల గంగా దూరాలు కట్టి
వారు వారు
అమ్మో అంకమ్మో
ఏ గోసామురాలమ్మవారనేమో ఏకుదూపం వేసి, పద్మ సామ్రాల అమ్మవారునేమో పట్టు దూపం వేసి, పద్మ ఫలేరు గల అమ్మవారునేమో పక్కన పోసుకొని, తిరిగి వెంటకలేసుకోనమ్మనేమో కత్తుల సోలాలు కత్తుల సోలాలు అమ్మవారునేమో వల్లోక రావా.
ఏకలోపమేసి పట్టులోపమేసి ఓహోయ్ ఓహోయ్ రావా.
ఇక అమ్మవారు సక్ష చేతయ్యో. అయ్యా
అయ్యా
అమ్మవారు చూసావా? అమ్మవారు మహాతల్లి కొలువులో ఉన్నది.
కొలువులో ఉన్నది.
అమ్మవారు కొలువులో వేది విధానముగా పై
ఆ ఏ విధంగా?
అలనాడు వారు తాతలు కొలిచారు, వారు తండ్రులు కొలిచారు, మా తాతలు కొలిచి ఆపాకులు కట్టుకున్నారు.
ఆ ఆ ఆ
మరి ఏ రోజు ఏ రుణబంధమో ఏ అమ్మవారికి మనం సేవ చేయటం.
ఆ
అమ్మవారు మహిమ చేత తొమ్మిది మానక్షరాజుల మాతపై ఉన్నారు.
మోసపోయి ఉన్నారు.
అనగా అమ్మవారు పులగంవారు విలవేలుపు, మధ్యాహ్నం వారు విలవేలుపు.
ఆ వెలువెలుపు వెలువెలుపు
అలనాడు మహాతల్లిని కొలవక వారు తాతలు తండ్రులు మోసపోతే
మోసపోతే
అమ్మవారి దగ్గరకు వచ్చారట.
ఆ వచ్చారంట.
ఆ అమ్మవారి దగ్గరకు వచ్చి చూసావా, అమ్మా
ఆ అమ్మా
నిన్ను కొలవటం కారణం ఏమిటి తల్లి అని అడిగారు.
ఆ కొలవటం కారటం ఏమిటమ్మా?
కొలవటం కారణం ఏమిటి, ఏంటి విధానం అంటే
ఆ
అమ్మవారు సత్యము, అమ్మవారు భక్తి, అమ్మవారు శక్తి, శక్తి స్వరూపిణకులండకూడు బ్రహ్మాండ నాయకి.
సత్యము, భక్తి, శక్తి, ఆహా
అనగా అమ్మవారు అలనాడు అమ్మవారు మహాతల్లి చూసావా?
ఆ ఆ చూసావా అమ్మా?
అమ్మా మహాతల్లికి
ఆ
కోరి కొలిసిన వారికి కొంగును బంగారమట.
కోరి కొలిసిన వారికి కొంగుడు బంగారం అంట.
కొలవలో ఉన్న రాజులు పెట్టున్న అమ్మవారు కొరతలేస్తూ ఉన్నది.
ఆ కొరతల వేసు ఉన్నది.
అలనాడు మహాతల్లి చూసావా?
ఆ అయితే
అయితే అమ్మవారు సత్యం చేత, అమ్మవారు భక్తి చేత, అమ్మవారే మహాతల్లి.
ఆ భక్తి చేత ఆ
అయితే
ఆ
అమ్మవారిని కొలవక కొలిపించుకుంటున్నదట.
కొలిపించుకున్నట.
ఏ విధానములో తెలుసా?
ఏ విధానంగా అయ్యా?
అమ్మవారు అమ్మవారు ఒక బాల అవతారము పడిమారేదట.
బాలవతారం పడమనారినాది.
బాల అవతారము పడిమారి మహాతల్లి తూర్పు పరమట ఉత్తరము దక్షిణం నగముఖము తిరిగి ఉయ్యలో ఏ పలకలమ్మ ఉయ్యలో ఉయ్యలో ఇడి పలకల మీద ఉయ్యలో తుల్లుతోందమ్మ ఉయ్యలో ఉయ్యలో ఓ ఆడుకో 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 అమ్మ అన్న తమ్ములతోన బాబా మరుదులతోన పరవటి గ్రామంలో అమ్మ చిన్న పెద్దలతోన
ఆ ఆడుకోవమ్మా, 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 ఆడుకోవమ్మా,
పోనుకో పోనుకో ఆడుకో అంకమ్మ ఆడుకో అక్క తమ్ములతోన అన్న బాబా అమ్మ బాబా మరుదులతోన ఊరు పెద్దలతో.
ఆడుకోవమ్మా, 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 ఆడుకోవమ్మా.
ఈరోజు అమ్మా చెప్పు తల్లి చెప్పు, ఆడపిల్లగాళ్ళ ఆటలా ఆడపిల్లగాళ్ళ ఆటలే తల్లి చెప్పు తల్లి చెప్పు, ఏంది తల్లి చెప్పు, చెప్పమ్మా చెప్పు తల్లి చెప్పు.
హలో చెప్పమ్మా,
ఏ ఆడపిల్లగాళ్ళ ఆటల ఆడుకో అంకమ్మ ఆడుకో ఆడుకో అంకమ్మ అక్క తమ్ములతోన అన్న తమ్ములతోన బావ మరుదులతోన ఈ ఊరు కొద్దిగా ఎడంగ ఎడంగుండాలా?
ఆడుకోవమ్మా, ఆడుకోవమ్మా, ఆడుకోవమ్మా. హలో, మీరు కొంచెం అవసరం జరగాలమ్మా. హలో హలో,
ఎలా మగవారు అందరూ పక్కకి వెళ్ళిపోవాలి దయచేసి.
లైట్లు తీయాలా? లైట్లు వెలుగుతున్నాయి, లైట్లు తీయాలా?
అయ్యా కమిటీ వారు ఆగండి.
అన్నా లైట్ మొత్తం ఆఫ్ చేసేయాలా?
ఆ బంగారం బంగారం
Hello hello hello
చిన్నగా చిన్నగా సులువుగా జాగ్రత్త.
hello hello,
అయ్యా నాన్నగారు సాంబ్రాణి పొగేసి
అందరూ వారా
ఈడకొచ్చిన వారు మొత్తం అయ్యా దుర్గేష్ గారు ఈడకొచ్చిన ప్రతి ఒక్కరు కూడా వారాన్ని చెప్పాలా, మీ బంగారం జాగ్రత్త దాచుకోండి అమ్మా.
అందరు రోడ్డు వారా.
ఒక మూడు సార్లు నచ్చాలంటే అంతలో పెడతాయి. అయ్యా నాన్నగారు రెడీనా? ఇప్పుడు వెలిగి మాకండి, ఇంక రెండు సార్లు ఉంది.
రెండు ఉన్నాయండి.
మైకు కింద పెట్టాలా?
కార్డ్లెస్ సౌండ్ పెట్టాలి, కార్డ్లెస్.
ఆ అయ్యా మహేష్, మంచిగా చక్కగా రెస్ట్ వాడండి. డోలు సన్నాయి ఎలాగుండాలా అమ్మా?
హలో
మాకెళ్ళి కొంచెం మాత్రం కొద్ది వంగండి మెట్ట. ఓయ్యా ఆగండమ్మా.
కార్డ్లెస్ సౌండ్ పెట్టాలి, కార్డ్లెస్ రావట్లే.
ఓయ్యా అమ్మవారు వారు, మరులు వారు, మానసవారు ఆరు వర్షములు పద్దెనిమిది మిడికములు గ్రహం పౌరు చొప్పున అమ్మవారు దేవన, మానసవారు దేవన.
ఓయ్ అమ్మగారు వారు, ఆ మారుసు వారు, ఆ ఆ ఆ అమ్మవారి దేవన, ఆ
అమ్మవార్లకు వెయ్యోళ్ళు, అయ్యగారికి నూరేళ్ళు, తలం తల్లి బంగారు తల్లికి ఆ మహాతల్లి సర్వభూత దిక్కులు దేవాల దేవతలకు అవసరాలు ఇవ్వటానికి ఇవ్వాల.
వెయ్యేలు కుహరేలు, ఆ ఆ
చిన్నలకి పెద్దలకి వచ్చిన వారికి రాని వారికి
Hello hello
ఆ
బంగారు చెల్లించి పగుడు పల్లెల్లో రంగేన మూర్తిలో మంగళ చలనే విహార తల్లి బతుకవయ్యారి అమ్మవారికి అమ్మకు సుమంగాల సుమంగాలో.
రాశి పోసి రాశి పోసినాడు అవసరం సేవలు చేయగా అత్తమ్మకు సుమగాలు సుమగాలు.
మచ్చు ముగ్గులు పెట్టి మాల సుందరి అందర కొలుతేరమ్మ నిన్ను, మచ్చు ముగ్గులు పెట్టి మాల సుందరి అందర కొలుతేరమ్మ నిన్ను. కొల్లి మాత్రం పడు వచ్చిన సక్కన వయ్యరి గంగారమ్మకు గమ్మకు కుదరాడుకు
hello hello
సోమంగా. కాగడాలు కాగడాలు నానిగారి కాగడాలు,
మట్టి మొక్కలు పెట్టి మాల సుందారించి అందరూ కొలిచి రమ్మ నేను.
నానిగారి కాగడాలు కాగడాలు
మట్టి మొక్కలు పెట్టి మాల
hello hello hello
కాగడా కాగడా ప్రకాష్ గారు కాగడా కాగడాలు.
సుందారించి అందరూ కొలిచి రమ్మ నేను. చెమటల పెట్టాయి అంతముడు కొలిచి రావమ్మ సుమంగాలు సుమంగాలు.
యాభల కొమ్మల వెత్తైన వనముల ఏ ఊరు చిన్న పజ్రములు, యాభల కొమ్మల వెత్తైన వనముల ఏ ఊరు చిన్న పజ్రములు, పజ్రములో బల బాల వైపుతున్న బాలకన్నా తరి అక్కమ్మ ఆడపడుతులు క్షేమంగా.
hello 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 hello
అయ్యా అమ్మా కింద పెట్టండి, కింద పెట్టండి. ఎవరు పడితే వాళ్ళు మైకుల్లో మాట్లాడదు, కింద పెట్టండి. అయ్యా పలకలో లైన్లో ఉండాలా, సమయంలో లైన్లో ఉండాలా? మీరు కొద్దిగా ఎడంగు జరగాల, కొద్దిగా ఎడంగు ఉండాలా? అమ్మ ఆడపడుచులు నాకెళ్ళి చూడండి అమ్మా.
hello hello.
అమ్మ ఆడపలు పట్టిన వారు ప్రతి ఒక్కరు కూడా చూడాలా. చల్లం తల్లి బంగారు తల్లి అప్పలకల్లమ్మ పోస్టు అవసరం. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల అమ్మ. ఆడనబై మీరు ఎవరు ఆడకపోయినా మాత్రమే కమిటీ వారు సాగు మీరు అందరూ ఆడాలా చక్కగా.
ఆరు
అందము ఆనందము పరమానందము. ఇవాళ మనం ఆడితే ఆనందం ఉంటుంది.
ఎదురెవరు ఉండకూడదు. మన గ్రామ దేవత గంగానమ్మ రూపంలో కంబలి రామారావు గారు మన అమ్మవారి మేడల్లోకి ప్రవేశిస్తున్నారు. ఆ!